గోవిందరాజుల గుట్ట ఒక చారిత్రక ప్రదేశం. ఇది తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్లో కొలువై ఉంది. ఇది హిందువులకు ఒక పవిత్రమైన స్థలం. ఈ గుట్టపై కొలువై ఉన్న ఆ గోవిందరాజస్వామికి వందలేళ్ల నాటి చరిత్ర ఉంది. ఈ గోవిందరాజస్వామి ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడి సోదరుడిగా భక్తులు భావిస్తుంటారు. గోవిందరాజస్వామి స్వయంభూగా ఈ కొండపై వెలిశాడని ఆ చరిత్ర చెబుతుంది. 11వ శతాబ్దంలో ఈ ఆలయం నిర్మించినట్లు ఆలయ అర్చకులు వేణు వెల్లడించారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వివాహానికి కుబేరుడు ధన సహాయం చేసినట్లు స్థల పురాణం చెబుతుంది. కుబేరుడు ఇచ్చిన ధనాన్ని కొలిచే పన్ని గోవిందరాజస్వామి చేపట్టారు. ఎంతసేపు కొలిచినా పని పూర్తి కాక అలసిపోయి ఆ కొలమానికను తల కింద పెట్టుకొని సేవించినట్లుగా కథనాలున్నాయి. కుబేరుడు ఇచ్చిన ధనాన్ని కొలిసి అలసిపోయి ఇక్కడికి వచ్చి కొండపై విశ్రాంతి తీసుకొని ఇక్కడే వెలిసారని అర్చకులు చెప్పుకొచ్చారు.
శ్రీ గోవిందరాజ స్వామి అనగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సోదరుడు. స్వామివారి కళ్యాణానికి కుబేరుని దగ్గర తీసుకున్న అప్పు కోసం స్వామివారు వరాల కొంచెంతో కొలిసి కొలిసి అలసిపోయి స్వామివారు సేవ చేసుకున్న భాగ్యంలో శ్రీ గోవిందరాజ స్వామి స్వయముగా వెలిశాడు. అలాగా ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం స్వామివారి పూర్వీకులు 11వ శతాబ్దం కింద కోనేరు పునర్నిర్మాణం చేస్తుండగా స్వామివారు అక్కడ ఒక రాజుకు స్వామివారు కనిపించి ఇక్కడ ఉన్నా అని చెప్తే స్వామివారు అప్పుడు ఆ రాజు పరిపాలించి స్థాపించిన స్వామివారి విగ్రహం.
పూర్వం 11వ శతాబ్దం చాళుక్యుల పాలనలో ఓ రాజు కలలో గోవిందరాజస్వామి ప్రత్యక్షమై ఈ కొండపై వెలిశాడని చెబుతారు. దీంతో ఆ చాళుక్య రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ గుట్టపై శయాన భంగిమలో ఉన్న గోవిందరాజస్వామితో పాటు ఆదిశేషుడు, నారదుడు, శ్రీదేవి, భూదేవి, నీలాదేవి కూడా కనిపిస్తారు. ఏడాది పొడవునా జరిగే పూజలతో ఈ ఆలయం నిత్యం కలకల్లాడుతుంది. అయితే స్వామివారికి నిత్యం ఉదయం పాలభోగం, మధ్యాహ్నం మహానైవేద్యం, సాయంత్రం మహారాధన నిర్వహిస్తారు. నిత్యం ఎంతోమంది వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి కుబేరుని దగ్గర తీసుకున్న అప్పుతోటి వరాల కొంచెంతోటి కొలిసి కొలిసి అలిసిపోతాడు. అట్లనే ముగ్గురు భార్యలండి, శ్రీదేవి, భూదేవి, లీలాదేవి. అక్కడ తలాబున నారద మహర్షి ఉంటాడు. అలాగ కొలిసి కొలిసి అలసిపోయినప్పుడు స్వామివారు అట్లనే పావలింపు సేవతోటి అట్లనే ఒరుగుతాడండి. అప్పుడు ఆ స్వామివారికి అమ్మవార్లు సేవ చేసుకుంటా అట్లనే శిల అయి ఉంటాడని మా పూర్వీకులు చెప్పినారు. శ్రీ గోవిందరాజ స్వామి అక్కడ కూడా ఉన్నాడు, ఇక్కడ కూడా స్వామివారు స్వయంభుగా వెలిసింది. 10-15 అప్పటి కాంచెలు ఉన్నాము, తాతలు ముత్తాతలు మునితాతల కాంచెలి స్వామివారి సేవలో పాల్గొంటున్నాము.
సంతానం లేని దంపతులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే సంతానం కలుగుతుందని ఆ భక్తుల విశ్వాసం. సంతానం ప్రసాదించే స్వామిగా ఈ స్వామివారి పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉందని, ఈ స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడికి వచ్చే భక్తులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.